హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ Usha siri creation. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి శారీ కలెక్షన్ అయితే చూసేయండి. చీరాల కాటన్ శారీ అండి. ఆఫర్లో పెడుతున్నాను. టూ శారీస్ అండి, కాంబో ప్యాక్ అయితే పెడుతున్నాను. టూ శారీస్ ఆఫర్లో పెడుతున్నాను. ఈ శారీ వచ్చేసి చాలా బాగుంటుందండి. శారీ వివింగ్ మొత్తం వస్తుందండి. ఇందులో ప్రింట్ అనేది ఎక్కడ ఉండదు, మొత్తం కూడా మంచి వివింగ్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. దీంట్లో పళ్ళు పార్ట్ వచ్చేసి ఇలా వస్తుంది. సూపర్గా ఉందండి. యానిమల్ డిజైన్ లాగా వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇదండి. దీంట్లో చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ శారీకి ఈ శారీ అండి, టూ శారీస్. ఈ టూ శారీస్ తీసుకోవాలండి. ఈ టూ శారీస్ ఆఫర్లో పెడుతున్నాను. ప్రైస్ వచ్చేసి only eleven forty rupees free shipping అండి. సిక్స్టీ రూపీస్ మీకైతే బెనిఫిట్ అవుతుందండి ఇది. ఓకేనా అండి? టూ శారీస్ కలిపి eleven six eleven forty rupees అండి. పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఇది వచ్చేసి మంగళం సిల్క్ క్లాత్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇదండి. దీంట్లో మంగళం సిల్క్లో బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగున్నాయి. టూ శారీస్ కూడా ఇప్పుడు ఆన్లైన్లో ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి. మంగళం సిల్క్లో ఈ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. టూ శారీస్ తీసుకుంటే మీకు ఆఫర్లో వస్తుందండి. సింగిల్ శారీ అయితే సిక్స్ హండ్రెడ్ పడుతుందండి. ఇది కూడా సేమ్ సిక్స్ హండ్రెడ్ పడుతుంది ఆఫర్లో కాబట్టి లెవెన్ ఫార్టీ రూపీస్కి టూ శారీస్ అయితే వస్తున్నాయండి. ప్లీజ్ ఆఫర్ ఎవరికైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి బుకింగ్ అయితే చేసేసుకోండి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది అండి. దీంట్లో గ్రీన్ బ్లౌజ్ వస్తుందండి. సేమ్ ఇది. దీంట్లో మీకు కలర్ ఏది కావాలంటే అదైతే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇది వచ్చేసి బ్లౌజ్ ఇలా గ్రీన్లో వస్తుందండి. ఈ విధంగా వస్తుంది. దీంట్లో బ్లౌజ్ అనేది గ్రీన్ బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుంది. ఇది శారీ వచ్చేసి ఇదండి. బ్లౌజ్ ఏది నచ్చితే అది తీసేసుకోండి. మీకు ఇప్పుడు కింద ఉన్న బార్డర్ అయితే బ్లౌజ్ వస్తుందండి. దీంట్లో కూడా బ్లూ బార్డర్ అనేది వస్తుందండి. కింద చూసుకోండి, బ్లూ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ అనేది ఈ విధంగా బ్లూలో వస్తుందండి. ఇది బ్లౌజ్. దీంట్లో బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. చూడండి బ్లౌజ్ ఇది. ఓకేనా అండి? నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. ఓన్లీ దీని ప్రైస్ వచ్చేసి లెవెన్ ఫార్టీ రూపీస్. చాలా చాలా ఆఫర్ పెడుతున్నాను. లెవెన్ ఫార్టీ రూపీస్కి టూ శారీస్ కాంబో ప్యాక్ అయితే పెట్టడం జరుగుతుందండి. లెవెన్ ఫార్టీకి టూ. ఇది వచ్చేసి రామా గ్రీన్లో ఉందండి. రామా గ్రీన్ కాంబినేషన్లో ఉంది. సూపర్గా ఉందండి. ఎవరికైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. బ్లౌజ్ వచ్చేసి ఇదండి. ఇది వచ్చేసి సేమ్ కలర్స్ అండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. సూపర్గా ఉన్నాయి. ఏది నచ్చితే అది తీసేసుకోండి. ఓన్లీ లెవెన్ ఫార్టీ ఫ్రీ షిప్పింగ్లో ఉందండి. లెవెన్ ఫార్టీ ఫ్రీ షిప్పింగ్లో ఉంది. కాంబో ప్యాక్ పెట్టాను. చాలా బాగుంది. నచ్చిన వెంబడే స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి అయితే వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. ఓన్లీ వాట్సాప్ మెసేజ్ అండి. ఓకే అండి. Thank you thank you for watching.